Hi friends, welcome to achirecipes&vlogs. ఇప్పుడు మేము Bhimavaram వెళ్తున్నాము mavullamma తల్లి టెంపుల్కి. అయితే మార్నింగ్ అనుకున్నాము వెళ్దాము అని చెప్పేసి మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి మాకు ఇక్కడ బయలుదేరేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్కి బయలుదేరి మేము Bhimavaram అయితే వెళ్తున్నాము. మనం వెళ్ళేసరికి టూ అవర్స్ కానీ టూ అండ్ హాఫ్ అవర్స్ కానీ పట్టేస్తుంది Bhimavaram వెళ్ళేసరికి. మార్నింగ్ అనుకున్నాము వెళ్దాము అని చెప్పేసి, అయితే అనుకుని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుని రెడీ అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయింది. సరే అమ్మవారిని దర్శించుకుని వచ్చేయటమే కదా, కొంచెం టైం పట్టినా మళ్ళీ సిక్స్ అయ్యేసరికి ఇంటికి వచ్చేయచ్చు అని చెప్పేసి మేము బయలుదేరాము. అది Bhimavaram డీమార్ట్. Bhimavaramలోకి అయితే మనం ఎంటర్ అయిపోయాము. ఇప్పుడైతే ఒక అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తుంది చూడండి కారు. పైన ట్రైన్ వెళ్తుంది పైన బ్రిడ్జ్ మీద, కింద ఇలా అండర్ గ్రౌండ్ లాగా కట్టారు. ఈ అండర్ గ్రౌండ్లోంచి వెళ్తుంటే మనకు చాలా బాగుంది. కారులో అలా వెళ్తుంటే కొంచెం ఇక్కడ బ్రిడ్జి, ట్రైన్ వెళ్ళే బ్రిడ్జి అయితే ఇది పైన, అక్కడికి వచ్చేసరికి కొంచెం చీకటిగా కూడా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడైతే mavullamma తల్లి టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ మేము కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అన్నీ తీసుకుంటున్నాము. అమ్మవారి టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ ఇస్తున్నాము. అయితే శారీ తీసుకెళ్ళినప్పుడు మనం బయట టోకెన్ రాయించుకోవాలి, ట్వంటీ రూపీస్ టోకెన్ రాయించుకోవాలి. ఇప్పుడైతే ఇలా ఒక ప్రదక్షిణ చేసి మన అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. నేను అక్కడైతే వీడియో తీయలేదు. మేము దర్శనం బాగా జరిగింది. దర్శనం అయ్యి వచ్చిన తర్వాత మామిడి తండ్రి అమ్ముతుంటే మామిడి తండ్రి కొనుక్కున్నాము, బాగుంటుంది అని చెప్పేసి. బయటికి వచ్చిన తర్వాత నేను జూమ్ చేసి తీసాను అమ్మవారి విగ్రహాన్ని. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది కాబట్టి అక్కడ జనం ఎవరూ లేరు, ఖాళీగానే ఉంది టెంపుల్ అనేది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఫ్రీగా ఉండటం వల్ల అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇక దర్శనం చేసుకుని మేమైతే రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయినప్పుడు లంచ్ చేసి వెళ్దామని చెప్పి Bhimavaramలోనే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము, Bhimavaramలో రెస్టారెంట్కి. ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అయిపోయి లోపల ఒకసారి చూద్దాము ఎలా ఉన్నది అనేది. బాగుంది ఈ రెస్టారెంట్. పైన మేమైతే బిర్యానీ ఆర్డర్ చెప్పుకున్నాము. ఇక్కడ మిక్స్డ్ బిర్యానీ ఉంటుందంట, అంటే non veg mixed biryani, mutton, chicken, prawns, ఇది మిక్స్డ్ బిర్యానీ. అమ్మవారి టెంపుల్కే కదా, అమ్మవారి టెంపుల్కి వెళ్తే ఎలాగ అక్కడ ఏటపోతులు అవి వేసుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి మేము ఇక్కడ బిర్యానీ అయితే తింటున్నాం, నాన్ వెజ్జే తింటున్నాము. ఇక రిటర్న్ అయిపోయాము లంచ్ అయిన తర్వాత.
రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని చిన్న చిన్న పనులు ఉన్నాయి. అంటే ఉర్లీలు పెడతాం కదా, ఆ ఉర్లి పువ్వులు కొంచెం ఎండిపోయినవి. నేను ముందు ఒక టూ డేస్ ఊరు వెళ్ళి వచ్చేసరికి కొంచెం ఇవి వాడిపోయినాయి అని చెప్పి ఇవి క్లీన్ చేసేసుకుందాము, మళ్ళీ మార్నింగ్ పెట్టుకోవాలి అని చెప్పి ఫ్రెష్ ఫ్లవర్స్ వేసి పెట్టాలి కదా, అందుకు వీటిని అయితే ఇప్పుడు నేను క్లీన్ చేసేస్తున్నాను. పీతాంబరి పౌడర్ వేసి ఒక బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. ఈ బ్రష్ కొత్త బ్రషే, ఓన్లీ నేను వీటికే వాడతాను. ఇవి ఉర్లీలు క్లీన్ చేయడానికి కానీ లేదంటే దేవుడి దగ్గర మనకి సామాన్లు క్లీన్ చేయడానికి కానీ నేను యూస్ చేస్తూ ఉంటాను ఈ బ్రష్ని. ఓన్లీ వీటి కోసమే కొత్త బ్రష్ తీసి పెట్టాను. ఇప్పుడు పీతాంబరి వేసి ఈ ఉర్లీలు అయితే క్లీన్ చేసేస్తున్నాను. అంటే మనం కొంచెం గరుకు పీచుతోటి అది తోమితే గీతలు కూడా పడిపోతాయి కదా, ఇలా కొంచెం స్మూత్గా ఉన్న బ్రష్ తోటి మనం తోమేము అంటే మనకి క్లీన్గా వస్తుంది, అలాగే గీతలు కూడా పడవు. ఇక బాగా ఈ ఇత్తడివి అవి మనకి కిలం పట్టేస్తాయి కదా, అంటే కొంచెం బ్లాక్ షేడ్లు వచ్చేస్తే అప్పుడైతే తప్పదు కొంచెం చింతపండు అవన్నీ వేసి తోముతుంటారు కదా, కొంచెం ఇటుక పొడి అలాంటివి వేసి తోముతూ ఉంటారు మనకు ఆ బ్లాక్ అనేది పో పోవడానికి. ఇలా తెల్లగా ఉంది అంటే ఇలా మనం ఒక బ్రష్ తోటి పీతాంబరి పౌడర్ వేసుకుని ఇలా క్లీన్ చేసేసుకున్నట్లయితే మనకు మళ్ళీ ఇవి తెల్లగా వచ్చేస్తాయి. రెండు ఉర్లీలు చిన్నవే, నేను ఆ రెండు ఉర్లీలు ఇప్పుడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇది ప్లెయిన్గా ఉంది చూసారు కదా, ఇది మొత్తం ప్లెయిన్ ఉర్లి. మనకి వాష్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికి డిజైన్ లాంటిది లేదు కాబట్టి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొక ఉర్లి ఏంటంటే అది డిజైన్ది, అది కొంచెం ఆ డిజైన్ వల్ల మనకి చూసారు కదా, ఇది డిజైన్, ఆ డిజైన్ లోపల కిలం అనేది పడుతుంది కాబట్టి అది కొంచెం నీట్గా వాష్ చేసుకోవాలి. ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది కానీ ఇలా డిజైన్ ఉన్నవి కొంచెం టైం పడుతుంది, అలాగే నీట్గా కూడా వాష్ చేసుకోవాలి. ఈ రెండు ఉర్లీలు నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ రెండిట్లో ఒకదాన్ని గుమ్మం దగ్గర పెడతాము, అలాగే ఇంకొకటేమో వినాయకుడి దగ్గర పెడతాము. వీటితో పాటు గడప దగ్గర రాగి చెంబు పెట్టుకుంటాం కదా, వాటర్ వేసుకుని ఆ రాగి చెంబు ప్లేటు కూడా నేను ఇప్పుడే క్లీన్ చేసేస్తున్నాను. ఆ వాటర్ అనేది తీసేసి అది రాగి కాయిన్ ఈ చెంబులో వేసి వాటర్ వేస్తాము. కొంచెం అక్షింతలు, పసుపు కుంకుమ, ఒక ఫ్లవర్ వేసి ఈ ప్లేట్లో పెట్టి అప్పుడు గడప దగ్గర పెడతాము. దీన్ని కూడా సేమ్ ఇలాగే పీతాంబరి పౌడర్ వేసి బ్రష్తో క్లీన్ చేసేస్తున్నాను. ఈ రాగి చెంబు నేను డీమార్ట్లో తీసుకున్నాను, బాగుంది చిన్నగాని సైజు మనకి గుమ్మం దగ్గర పెట్టుకోవడానికి సైజు కూడా చాలా బాగుంది, చిన్న చెంబు. దీన్ని కూడా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకుంటే ఇక మార్నింగ్ ఈజీగా వాటర్ వేసుకుని ఫ్లవర్ వేసుకుని గుమ్మం దగ్గర పెట్టేసుకోవచ్చు. నేను వీటన్నిటిని కూడా ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసేసాను, వాటర్ తోటి వాష్ చేసేసి దీని మీద మనకి మళ్ళీ ఈ వాటర్ మార్క్స్ అనేవి పడతాయి కాబట్టి ఒక క్లాత్ తోటి తుడుచుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. Chapathi చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ ఇక టెంపుల్కి వెళ్ళటం వల్ల లంచ్ ప్రిపేర్ చేయలేదు కదా. ఇప్పుడు డిన్నర్ కోసం Chapathi చేస్తున్నాను. Chapathi పిండి తీసుకుని గోధుమ పిండి దాంట్లో సరిపడినంత సాల్టు అలాగే వాటర్ వేసి కలుపుతాను, అంతే. ఇంకా దాంట్లో ఏమీ వేయను నేను. వాటర్ వేసి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి పిండి నానుతుంది. ఈ లోపల కర్రీ చేసుకోవాలి. కర్రీ ఏంటంటే నేను ఎగ్ ఉక్కిరి వేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఆనియన్స్ కట్ చేసేసుకుని ఉక్కిరి అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. ఈ పిండి నానిలోపు మనకి అక్కడ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకుని ఆనియన్స్ కట్ చేసేస్తున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా తీసుకుని పచ్చిమిర్చి కూడా కట్ చేసి స్టవ్ మీద కళాయి పెట్టి నేనైతే ఇప్పుడు ఉక్కిరి వేసేస్తున్నాను, ఎగ్ ఉక్కిరి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఉక్కిరి అయితే వేసేస్తున్నాము. అయితే ఈ ఉక్కిరి వెంటనే కలపకుండా కొంచెం ఎగ్స్ వేసుకున్న తర్వాత అది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కలుపుకున్నామంటే మనకి ముక్క ముక్కల కింద ఉంటుంది, పీసెస్ కింద ఎగ్ అనేది. అప్పుడు చపాతీలోకి మనకి చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అలా వేస్తున్నాను ఈ ఉక్కిరిని. ఫోర్ ఎగ్స్ అయితే ఇలా వేసేసాను. వేసేసిన తర్వాత కొంచెం ఉడకనిస్తున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్. ఉడికిన తర్వాత కలిపితే మనకి ఉక్కిరి అనేది ఇలా పీసెస్ కింద ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇక Chapathi పిండి కూడా బాగా నానింది, చపాతీస్ చేసేస్తున్నాను. నేను డైలీ చేసే చపాతీలో ఓన్లీ వాటరు అలాగే సాల్ట్ వేస్తాను. అవి మెత్తగానే వస్తాయి, గట్టిగా అయితే రావు, బాగుంటాయి అలా వేసినా కూడా. కాకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి. చూసారు కదా, పీసెస్ కింద కర్రీ అయితే బాగుంది. ఇప్పుడు మేమైతే డిన్నర్ చేసేస్తున్నాము. డిన్నర్ అయిన తర్వాత ఇక నేను ఇప్పుడు పెసలు నానబెడుతున్నాను. మార్నింగ్ టిఫిన్ కోసం మనం నైట్ పెసలు నానబెట్టుకున్నామంటే మార్నింగ్కి నానిపోతాయి. అప్పుడు టిఫిన్ అనేది మనం ఈజీగా వేసేయచ్చు కదా. పిండి గ్రైండ్ చేసి పెసలు అయితే నానబెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా మార్నింగ్ టిఫిన్ కోసం నైట్ ప్రిపరేషన్ అనేది చేసుకుంటే మనకు కొంచెం ఈజీగా అవుతుంది. దోశల పిండి అయినా మనం మధ్యాహ్నం నానబెట్టుకుని నైట్ గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాం కదా మార్నింగ్ టిఫిన్ కోసం, అప్పుడు ఈజీగా అయితే మనకి టిఫిన్ అయిపోతుంది. నెక్స్ట్ నేను మజ్జిగ కలుపుతున్నాను. నిమ్మరసం సాల్ట్ వేసి నైట్ మేము మజ్జిగ తాగుతాము. ఎప్పుడైనా బద్దకించినప్పుడు తప్ప మ్యాక్సిమం డైలీ మజ్జిగనే తాగుతాము. నిమ్మరసం నేను ముందే తీసి బాటిల్లో పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో, కాబట్టి కలిపేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. ఒక రెండు స్పూన్లు తీసి దాంట్లో వేసేయచ్చు.
మిగతా చిన్న చిన్న పనులు అయ్యేలోపు నేను వాటర్ ప్యూరిఫైని కూడా ఆన్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ లంచ్ బాక్సుల టైంలో
మనకి కరెంటు పోయినా వాటర్ ప్రాబ్లం ఉండదని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.